Ganesh జై ganesh దేవ అగాధ పితా మహాదేవ ఏకదంతు దయావ చారు భుజాధారి మాతే पर तिलक सोए मूषिकी सवारी। जय ganesh जय ganesh जय ganesh देवा माता पिता महादेवा। पान फूल चढ़े और चढ़े मेवा नरवन का लगे संत करे सेवा। जय ganesh जय ganesh जय ganesh देवा माता जगी माता पिता महादेवा। अंधे को आँख दे कोढ़न को काया बांझन को पुत्र दे निर्धन को माया। सूर श्याम शरण सबल कीज सेवा माता जगी पार्वती पिता महादेवा। जय ganesh जय ganesh जय ganesh देवा माता जगी पार्वती पिता महादेवा। बोलो ganesh महाराज की। నమస్కారం.
గత వారం రోజులుగా భక్తి శ్రద్ధలతో అయోధ్య రాముని రూపంలో ఉన్న వినాయకునికి భక్తి శ్రద్ధలతో ఎంతో పూజలు చేస్తూ ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలుస్తున్నారు మన సాయినగర్ ప్రజలు. జై బోలో ganesh మహారాజ్ కి జై.
ganesh महाराज की जय। ganesh महाराज की लंबोदर महाराज की। त्वा गणपतिं हवामहे कविं कवीनामुपमश्रवस्तमं ज्येष्ठराजं ब्रह्मणां ब्रह्मणस्पदान शृण्वन्नो देवीः सीदसादनौ प्रणो देवी सरस्वती वाजेभिर्वाजिनीवती धीनामवित्रियवतो। ఓం మహాగణపతి నమః. ఓం సరస్వత్యై నమః. సమస్తదేవతా బ్రాహ్మణాయ హరిహరాయ దక్షిణాయనే పరిషతో. ఓం భాద్రమాసే శుక్లయోగే ఏవం గణేష్టాయాం సిదో అస్య గోత్రోద్భవస్య. అందరూ మీ గోత్రం చెప్పుకోండి. గోత్రం, భర్త పేరు, మీ పేరు, పిల్లల పేరు చెప్పుకోండి. పిల్లలందరూ మీ పేరు చెప్పుకోండి. అందరూ మీ పేరు చెప్పుకోండి. ఇంటి పేరు పేరు చెప్పుకోండి. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః శ్రీమహామహా అక్షరం వేసుకుని వినాయకాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, గౌరీపుత్రాయ నమః, గణేశ్వరాయ నమః, స్కందగ్రజాయ నమః, అవ్యాయ నమః, భూతాయ నమః, లక్ష్యాయ నమః, అధ్యక్షాయ నమః, ద్విజప్రియాయ నమః, అగ్నిగర్భస్థితే నమః, ఇంద్రశ్రీపదాయ నమః, వాణీప్రదాయ నమః, సుధాయ నమః, బుద్ధిప్రియాయ నమః, శాంతాయ నమః, బ్రహ్మచారిణే నమః, గజాననాయ నమః, జయమాత్రే నమః, అజకృత్యాయ నమః, భక్త విఘ్న వినాశనాయ నమః, ఏకదంతాయ నమః, చతురాయ నమః, శక్తిసహితాయ నమః, లంబోదరాయ నమః, శూర్పకర్ణాయ నమః, హరయే నమః, బ్రహ్మ విద్యుత్తమాయ నమః, కాలాయ నమః.
ఫ్రెండ్స్, వారం రోజులుగా పల్లె పట్టణం తేడా లేకుండా మన గణనాథుడి యొక్క ప్రార్థనలతో తెలంగాణ మొత్తం, ఆంధ్రప్రదేశ్ మొత్తం, భారతదేశం మొత్తం వినాయకుడి నామస్మరణతో మారుమోగుతుంది. ఈరోజు మా తొర్రూరు మున్సిపాలిటీలో రాజా యూత్ గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు గత వారం రోజులుగా ఏదో ఒక మంచి కార్యక్రమం చేస్తూ ముందుకు వెళ్తున్నారు. ఈరోజు ముఖ్యంగా పిల్లలందరికీ మంచిగా చదువు రావాలని సరస్వతి మాత తలుచుకుంటూ సరస్వతి పూజ నిర్వహించారు. చాలా ఎక్సలెంట్గా జరిగింది ఈ ప్రోగ్రాం.
స్వామిని సర్వయన్నాథ యావత్ పూజావసారకం యావత్ కుంభీభావేన బింబేస్మిన్ సన్నిధిందరో శ్రీ మహాగణాధిపతి ఓం ఆపోష్టామయ గోష్టారగుజే తథాగణ హేనాశ్రితే యవస్వరమూర్తః తస్య పాదే నమః ఉదరీరేవ మాతరః తస్మారంగమాభో విశ్వస్య ఇజన్మథ ఆపో జయధాజనః అని మమ మహాగణాధిపతి శుద్ధోదక స్నానం పరికల్పయామి. లక్ష్మీ నమస్కారం చేసుకోండి. ఓం మమాగ్నే వృక్షో విహవేశస్తో ఇంద్రేంద్రాణ సర్వం పుషేమ మఖ్యన్నమందా సర్వేంద్రావందో అనుతో విష్ణగ్నిః మమాంతరిష్యమరోగస్తమఖ్యం వాటపోడా కామేస్మిన్నో మయి దేవా శరణమయంతా మయ్యాజిస్తో మయి దేవోభిः. ganesh మహారాజ్ కీ జై, ganesh మహారాజ్ కీ, లంబోదర మహారాజ్ కీ.
గత వారం రోజులుగా నిత్యం ఏదో ఒక కార్యక్రమంతో ముందుకెళ్తున్నారు మన ganesh రాజా యూత్ సభ్యులు. కమిటీ సభ్యులు ఈరోజు పూజ జరిగిన విద్యార్థులందరికీ, బాలబాలికలందరికీ కమిటీ సభ్యుల తరఫున పుస్తకాలు, పెన్నులు ఇస్తున్నారు. ప్రతి ఒక్కరూ మీ పిల్లలను మన హిందూ సంస్కృతి సాంప్రదాయాలు తెలిసేలాగా మీరు చేసే బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంటుంది, మనందరి మీద.
ganesh నవరాత్రి ఉత్సవాల శుభాకాంక్షలు. మాది 22 ఏళ్ళగా ఎంతో ఘనంగా నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా 9 రోజులు ఎంతో ఘనంగా పూజలు నిర్వహించబడిన స్వామివారికి స్పెషల్గా అయితే అండి కుంకుమ పూజ మహిళలకు ఎంతో ఉత్సాహంగా పాల్గొంటారు. ఇక్కడ కుంకుమ పూజ, హోమం కార్యక్రమం, గరిక పూజ, ఉండ్రాల పూజ, నైవేద్యాల పూజ ఎంతో స్పెషల్గా చేయబడుతుంది. ఈ రోజు స్పెషల్ చూసినట్టయితే మహాసరస్వతి పూజ చేయబడుతుంది. పిల్లలు ఎందరో ఉత్సాహంగా పాల్గొన్నారు. కావున భక్తులందరూ ఎంతో మా కాడ భక్తి శ్రద్ధలతో ఎంతో నమ్మకంగా కోరికిన వారికి కొంగు బంగారం చేస్తారు స్వామివారు. అంత నమ్మకంతో భక్తులందరూ వస్తారు. మీరు చూసినట్లయితే ఎంతో పిల్లలందరూ ఎంతో ఉత్సాహంగా మా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అలాగే పిల్లలు పెద్దలు మాకు ఎంతో సహకరిస్తారు ప్రతి ఒక్క పూజకి. మీరు చూసినట్టయితే పిల్లలు ఎంతో ఉత్సాహంగా ఈ యొక్క పూజలో పాల్గొన్నారు. అలాగే మహిళలు, పెద్దలు, ముసలు అందరూ మా సాయినగర్ యూత్ అసోసియేషన్ ద్వారా మాకు ఎంతో సహకరిస్తారు. నవరాత్రిలో భాగంగా తొమ్మిదో రోజు నవరాత్రి ఉత్సవాలు జరుపుకున్నాము. ఇది లాస్ట్ రోజు స్వామివారికి. రేపు 10వ రోజు నిమజ్జనం. మాకు సాయినగర్ ప్రజలందరూ ఎంతో సహకరించారు. ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారం తెలుసుకుంటూ మా సాయినగర్ యూత్ అసోసియేషన్ ఎంతో హృదయపూర్వక నమస్కారం చెప్పుకుంటున్నాము. ప్రతి ఒక్కరికి thanks. Ganapati Bappa, Sainagar కా రాజాకి.
నేను పెద్దయినాక డాక్టర్ అయితా.
ఎందుకు డాక్టర్ ఎందుకు అవుతావు?
నాకు అందరికి వైద్యం చేయాలని ఉంది.
Okay, great job, great job. Claps కొట్టండి అందరు, క్లాప్స్ కొట్టండి. దా బాబు, నువ్వు నెక్స్ట్ ఏమవుతావు? నువ్వు పెద్దకి ఏమవుతావు అనుకుంటున్నావు?
పోలీస్.
ఎందుకు పోలీస్ ఎందుకు అవుతావు?
అందరిని జైలు ఎత్తా.
అందరిని జైలు ఎత్తావా?
కాదు, దొంగల్ని జైలు ఎత్తా.
దొంగల్ని జైలు ఎత్తావా? Okay, good job. Class. పెద్దనికి ఏమవుతావు బాబు నువ్వు?
ఆర్మీ అయితా.
ఆర్మీ అవుతావా? Great job. Army అవుతారంట. ఎందుకు ఆర్మీ దేనికి అవుతావు?
అక్కడ పోయి జాబ్ చేస్తా.
అక్కడ పోయి జాబ్ చేస్తారంట, ఆర్మీ అవుతారంట. Great job. దా పెద్దనికి ఏమవుతావు నువ్వు?
క్రికెటర్.
క్రికెటర్. ఎందుకు క్రికెటర్ దేనికి అవుతావు?
నా దేశం కోసం.
దేశాన్ని కాపాడుతారంట క్రికెటర్. ఈ కాలంలో ఏమవుతుందంటే వారి వారి పిల్లలను వాళ్ళ యొక్క వాళ్ళకి ఇష్టమైన ఆ ఫీల్డ్లో పోనీయకుండా వాళ్ళ బలవంతంగా ఒక్కొక్క ఫీల్డ్లోకి పంపిస్తున్నారు. అది తప్పండి. వాళ్ళకి ఏ ఫీల్డ్ అయితే ఇంట్రెస్ట్ ఉన్నదో ఆ ఫీల్డ్కి పంపించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ఏ ఫీల్డ్ అయితే ఇంట్రెస్ట్ ఉన్నదో వాళ్ళు దాంట్లో విజయం సాధిస్తారు. మన సంస్కృతి సాంప్రదాయాలను ప్రతి ఒక్కరికి నేర్పండి, మన హిస్టరీ నేర్పండి, వాళ్ళకి ఒక మంచి మార్గంలో నడిపించండి. వాళ్ళకి ఒక మన హిస్టరీ, సంస్కృతి, సాంప్రదాయాలు ప్రతి ఒక్క పిల్లలకు నేర్పాలని ప్రతి ఒక్క తల్లిదండ్రులను కోరుకుంటున్నాము. అలాగైతే మన దేశ భవిష్యత్తు బాగుంటుంది, మా పిల్లలు బాగుంటే మనం బాగుంటాం, పిల్లలు బాగుంటే మన దేశం బాగుంటుంది.
ఫ్రెండ్స్, అయోధ్య బాలరాముని రూపంలో ఉన్న వినాయకుడు ఈ మండపంలో కొలువై ఉన్నాడు. గత వారం రోజులుగా ఎన్నో పూజలు అందుకుంటూ ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి ఈ మండపంలో. ఈ రోజు మహాసరస్వతి పూజ జరిగింది. ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చి ఏ విధంగా జరిగిందో చూపెట్టాలనే ముఖ్య ఉద్దేశంతో మేము ఈ వీడియో తీసాం. ఈ వీడియో మీ అందరికి నచ్చిందని ఆశిస్తూ please like, share, subscribe to Muscle Mantra Vlogs. జై వినాయక, జై హింద్.